ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవరికైనా ఇష్టమైంది వండి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా అలా? ఎంతమందికి ఇష్టమో ఏంటో కామెంట్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటో సాయి మాటల్లో వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. అందరూ కూడా మంచిగా ఆదరించినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తా. Please like. Hi friends, good morning friends అందరికీ కూడా. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే మార్నింగ్ అయితే లేచాము. లేచిన తర్వాత వాకిలి చిమ్మి ఇంకా ఇంట్లో పనులు అయితే చూసుకోవాలి. పిల్లలకి వచ్చి హాఫ్ డేస్ కదా, మనం ఎర్లీగా అయితే లేవాల్సిన అవసరం ఉండదు. నేనైతే సిక్స్కి అయితే లేచాను. ఎప్పుడు కూడా ఫైవ్కి అయితే లెగిస్తాను. లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మన ఇంటి ముందు కొళాయి ఉంది కదా, కొళాయి దగ్గర అయితే వాటర్ అయితే కన్ఫామ్గా తీసుకొస్తాను. వంటకైతే అవి తీసుకొస్తానండి. మన మోటార్ వాటర్ అయితే నేను యూజ్ చేయట్లేదు వంటకు కూడా. ఈ కొళాయి వాటరు రైస్ కూడా చాలా బాగుంటున్నాయి, అందుకని ఈ కొళాయి వాటర్ అయితే తీసుకొస్తాను. వాకిలి చిమ్మడానికి కూడా ఈ కొళాయి వాటరే. ఇంకా కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి తీసుకొస్తున్నాను, లేకపోతే ఇంట్లో వాటరే. సాయి, కొళాయి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
తాటిపూడి డామ్ నుంచి రీసైకిల్ రీసైకిల్ అయ్యి వస్తాయి.
అవునా? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొళాయి వాటరు అక్కడి నుంచే వస్తాయండి. వాటర్ అయితే చాలా బాగుంటాయి. ఇవి తలకి కానీ చేసామనుకోండి వాటర్ తోటి హెయిర్ కూడా చాలా ఒత్తిగా దృఢంగా పెరుగుతుంది. మాకైతే ఆ వాటర్ కదా, మా ఊర్లోనైతే చాలా మందికి పొడవు జుత్తులు అయితే ఉన్నాయి. నాకు కూడా చాలా పొడవు జుత్తు ఉండేది. తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే తీయించుకున్నానండి, భుజాల దగ్గర వరకు తీయించేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ బాగానే హెయిర్ గ్రోత్ అయితే అయింది. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో చాలా పెద్ద హెయిర్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అలాగా. మన కాశ్మీర్ వెళ్ళేటప్పుడు కూడా కట్ చేసుకున్నాను చాలా వరకు. ఇంకా చిన్న హెయిర్ అయితే మనం వీడియో చేసేటప్పుడు సింపుల్గా క్లిప్ అయితే పెట్టేసుకోవచ్చు అనేసి ఆలోచన మీద కట్ చేయించేసాను. కానీ మళ్ళీ బాధ అనిపించింది, లాంగ్ హెయిర్ ఉంటే బాగుంటుందబ్బా అనేసి. ఇంక అందుకని ఈసారి అయితే అసలు కట్ చేయనండి. మురీలు ఆవిడైతే వచ్చారండి. ఇంకా మురీలు అయితే తీసుకుంటున్నాము. ఐదు డొక్కులంట ఫిఫ్టీ రూపీస్ అంట. పర్వాలేదు, అరకిలో థర్టీ రూపీస్ అలా ఉంటుంది. అయినా చాలా బాగున్నాయి ఫ్రెష్వి, అంటే వాళ్ళే ఓన్గా తయారు చేస్తారంట. విద్యమ్మకి సాయిబాబుకి చాలా ఇష్టం మిరిమిచ్చర్ అంటే. ఉప్మా కూడా చేస్తాను ఇక్కడ, అందుకే నవ్వుతున్నా.
హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు మీరు? నేనైతే ఈరోజు పులిహోర చేస్తున్నాను పిల్లల కోసం అండ్ పిల్లలతో ఉన్న ఫ్రెండ్స్ కోసం కూడా. అయితే ఇక్కడ చూడండి, కిలో బియ్యం అయితే నేను ఇప్పుడు పులిహోర అయితే చేస్తున్నాను. పాలు కూడా మరబెట్టేసాను. మార్నింగ్ వచ్చి ఈరోజు సాటర్డే కదా, సాంబార్ చేశాను. సాంబార్ అండ్ చిక్కుడుకాయ కర్రీ చేశాను. చిక్కుడుకాయ అంటే కూరలా కాకుండా ఫ్రై చేసా.
ఇందులో ఉంది. చందు గారు వచ్చి బాక్స్ పట్టుకెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చి పిల్లల కోసమని పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ చింతపండు అయితే ఇక్కడ కలిపేసాను, అంటే నానబెట్టేసి అండ్ పిండేసాను కూడా. ఇప్పుడు వచ్చి పలుకులు అవి వేపుదాము. అప్పటికి రైస్ అయితే ఉడికిపోతుంది. మనం పులిహోర చేసుకునేటప్పుడు గొంతు పట్టేసింది. మనం పులిహోర చేసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే రైస్ అయితే నానబెట్టామనుకోండి, చాలా బాగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది రైసు. ఒకసారి అలా ట్రై చేయండి. ఇందులో నేను పసుపు అయితే వేసేస్తాను. కొంచెం రైస్ ఉడికిన తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్లో దించుతాము అనేటప్పుడు నేను పసుపు అయితే వేస్తాను. పసుపు తీసుకున్నాను. పట్టుకొని వీడియో తీయాలంటే కష్టంగా ఉంది. చేయను పసుపు, ఇగంటి పసుపు. గిన్నె స్టాండ్లో గిన్నెలు ఇలాగే ఉన్నాయి, ఇవి ఇప్పుడు పెట్టాలి. తోమేసి వెళ్ళిపోయారు, గౌరీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మొత్తం అవన్నీ సర్దాలి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇగంటే అరకిలో పసుపు అయితే తీసుకొచ్చాము. రైసు, పసుపు, ఇంకా అరిసెలు, లడ్డూలు. లడ్డూలు చేసింది అమ్మ, చూపిస్తాను ఉండండి, చాలా బాగున్నాయి లడ్డూలు. తీస్తున్నాను, కలర్ కలర్గా కూడా వేసింది. సూపర్. అండ్ అరిసెలు, ఇంకా పొంగడాలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. నాకు అరిసెలు ఇష్టమే కానీ లడ్డు అనేది కొంచెం అంతేం ఇష్టం ఉండదు. చందు గారికి కానీ చేశారు. ఇంకా పొంగడాలు అరిసెలు అంటే కొంచెం ఇష్టమే, మరీ అంత కాదు కానీ పర్వాలేదు తింటాను. ఇప్పుడు రైస్ కూడా ఇంకా ఉడిపోయేవి. ఇందులో పసుపు అయితే వేసేసుకుందాము. తాలింపు పెట్టేటప్పుడు వేసుకునే అవసరం ఉండదు. మరీ ఎక్కువ ఉడిపోయింది అనుకోండి మెత్తగా ఉంటుంది కదా, అందుకే ఇంకా వాచేసుకుందాము. పలుకులు అయితే వేపుతున్నాను ఫస్ట్. రైస్ అయితే వాచేసాను, అదండి తిరుగుతున్నాయి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కట్ చేసేద్దాం. ఇవి పలుకులు వేగినప్పటికీ.
పులిహోర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. బిర్యానీ అంత కాదు కానీ పులిహోర చాలా ఇష్టం. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వేసి చూడండి. Most request, please like. పులిహోరకి పోపు ఫస్ట్ ఆయిల్ వేసుకొని పలుకులు అయితే వేయించేసుకున్నాను. ఇదండి కలర్ ఏమి కొంచెం డార్క్ వేగించేసాను అనుకోవద్దు, సరిపోతాయి. ఇంకా ఆయిల్లోనే కొంచెం ఆవాలు వేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి పోపులు అన్నీ వేసుకున్న తర్వాత చింతపండు వేసి బాగా వేయించాలండి. ఈ మిరపకాయల్లోకి ఆ పులుపు వెళ్ళి సూపర్గా ఉంటాయి. సాల్ట్ కూడా వేసేద్దాం. ఉప్పు అయితే వేస్తున్నాను. మనకి పులుపు ఎన్ని రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. పులిహోర అయితే ఇప్పటికి అయింది. పోపు అయితే చాలా బాగా కుదిరిందండి. అండ్ పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయేవి. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి. కలపడంలోనే ఉంటుంది పులిహోరకి, అంత బాగా కలగాలి కదా. ఫ్రెండ్స్, ఇగో ఈ రెండు బాక్సుల్లో అయితే పెడుతున్నాను. ఇంకొంచెం వేద్దాం దీనికి. ఫుల్గా వేసేస్తే వాళ్ళు హ్యాపీగా అందరికీ పంచుతారు. సాయి, ఈరోజు ఏంటి మీ స్కూల్లో ప్రత్యేకత?
ఈరోజు మా స్కూల్లో potluck కాబట్టి మా మమ్మీ పులిహోర పెడుతుంది. Sharing is good habit.
అంటే ఏంటి?
Sharing is good habit.
అదే షేరింగ్ is good habit అంటే ఏంటి?
Sharing is good habit అంటే మనము మనం ఏమైనా స్పె స్పెషల్స్ తెచ్చామంటే వేరే వాళ్ళకి పంచడం, దాన్ని స్పెషల్ అంటారు.
అవును, గుడ్ హ్యాబిట్ అంటారా? వెరీ గుడ్ నాన్న. చాలా బాగా కుదిరింది పులిహోర అయితే, చాలా హ్యాపీ. పిల్లలకి కూడా అందరికీ ఉమ్మని ఎక్కువ పెట్టాను, బాక్సులు ఫుల్గా పెట్టాను, పెద్ద బాక్సులే పెట్టాను. చిన్నవి పెట్టమన్నారు కానీ రెండు బాక్సులు ఎందుకులే అని చాలా పెద్ద బాక్సులు అయితే పెట్టాను. కిలో రైస్ చేశాను కాబట్టి కొంచెం చేయొచ్చు, నాకైతే కొంచెం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఒకసారి మనం టేస్ట్ కూడా చూద్దాం. చేసాను, ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. ములంకాడ కర్రీ అయితే చేశాను అండ్ చిక్కుడుకాయ కూడా చేశాను కదా. అయితే ములంకాడ గ్రేవీ అయితే కొంచెం వేసుకొని ఈ పులిహోర కలుపుకొని తింటున్నాను. సూపర్ కాంబినేషన్, సూపర్ ఉంది. బాగుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.